ఇక్కడ జెండా తెస్తున్నారండి, గోల గోలగుంది. హాయ్ జానకి గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. వాయిస్ రావట్లేదండి జానకి గారు. ఇక్కడ జెండా తెస్తున్నారు, మైక్ సౌండ్ ఎక్కువ అయిపోయింది బాగా. అదిగో బాగా సౌండ్ చూడు ఎలా డిస్టర్బెన్స్గా ఉందో. ఉమ్.
ఎలా ఉన్నారు? మస్కా కళ్ళు మస్కా ఎన్ని బిడలిచ్చారు. బానే ఉన్నాం. సూపర్. బ్లడ్ టెస్ట్లు అయితే చాలా రాశారు. ఇంకా నాలుగు రోజులకి వస్తుందంట టెస్ట్. టూ లైక్, రెండో లైక్. Okay done. తీసేసారేంటండి? బ్లూ తీసేసారేంటి మీరు నాకు? తీసేయాలా? వామ్మో! బ్లూ తీసారేంటండి అంటున్నా. నాకు బ్లూ తీసారేంటి అంటున్నా. బ్లూ. అవునా? అదే పోయిందా? అలా కూడా జరిగిందా? అవునా? అదెలా జరిగింది? తీయకుండా ఏదో జరుగుతుందండి మన ఛానల్‌కి. నా ఏదో జరుగుతుంది. ఏం చేద్దాం?
తిన్నారా అండి? తిన్నారా? ఉదయలక్ష్మి గారు ఇవాళ జెండా తెస్తున్నారు. ఇంట్లో కూర్చొని లైవ్ చేసినా కూడా లేదు, సెక్యూరిటీ లేదు. ఏమిటో ఈ లైవ్ మాయ, నాకేం అర్థం కాదు. ముగ్గురుండారు హైడ్లో, ఎవరబ్బా తెలియపరచండి అబ్బా. హాయ్ ఉదయలక్ష్మి గారు అంటున్నారు సుజాత గారు. ఉన్నారా ఉదయలక్ష్మి గారు? వెళ్ళిపోయారు. ఏం జరిగిందంటారు అసలు? ఏం జరిగింది? జెండా తెస్తున్నారు, బాగా అరుస్తున్నారు చూడండి, గోల రచ్చ రచ్చ. గంధం పడ్డా సెట్ అవ్వట్ల మొహం మీద. బ్లూ ఇచ్చి వచ్చాను జానకి గారు, ఓకేనా అంటున్నారు. పోయిందా? హాయ్ సుజాత గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు ఉదయలక్ష్మి. ఎలా పోయిద్ది? ఎలా ఎలా పోయిందంటారు? ఎందో అండి, ఏదో జరుగుతుంది మొత్తానికి. మొత్తం వెళ్ళిపోయారు. Zero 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 zero.
నేను అస్సలు తీయలేదు జానకి గారు. ఎందుకు తీస్తా మీకు చెప్పండి. అదే నేను ఇందాక లైవ్‌కొచ్చా, బ్లూ లేదు. ఏందబ్బా బ్లూ లేదు అనుకున్నా. అదే ఇంక నాకేం అర్థం కాదు. ఇప్పుడు మీరు చెబుతున్నారు. అప్పుడు అర్థమైంది. భోజనం చేశారా ఉదయలక్ష్మి గారు? భోజనం అంటే చేశారండి? ఒక్కసారి ఇలా పడుతుంది స్క్రీన్‌షాట్ పెడతా. అలా అంటే పడుతుంది. సపోర్టింగ్ మెసేజ్ పెడుతున్నారు ఉదయలక్ష్మి గారు. ఉదయలక్ష్మి గారు భోంచేశారా? ఇవాళ శనివారం అండి, ఉపవాసం పెపవాసం. ఇద్దరు ఉండారు హైడ్లో. ఫేస్ లైవ్ చేసినా ఇంతేనండి. ఏ లైవ్ చేసినా ఇంతేనమ్మా. Like, support, comment. एक बार मारो मारो मारो, एक बार मारो मारो. తిన్నావా అన్నం?
హాయ్ అండి, మర్చిపోయాను, సైలెంట్లో పెట్టేస్తాను. మంచి లైట్ ఎత్తుకు వస్తుంది. బయట లైట్ తీసే భయ్యా. లోకేష్ ఏమన్నాడు? మోటార్ వేసారా? నిండిపోయింది.